గద్వాలలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు నిరసన సెగ తగిలింది. నెట్టెంపాడు గట్టు ఎత్తిపోతల పథకం పరిశీలనకు వచ్చిన మంత్రిని జెడ్పీ మాజీ చైర్పర్సన్ సరిత వర్గీయులు అడ్డుకున్నారు. గద్వాలలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి వెళ్లిన సమయంలో మంత్రి జూపల్లి పర్యటన సమాచారం ఇవ్వలేదని సరిత వర్గీయులు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే ఇంటి నుంచి బయలుదేరిన జూపల్లిని చింతలపేట వద్ద అడ్డుకొని నిరసనకు దిగారు. ఓ దశలో జూపల్లి కృష్ణారావు వాహనంపై సరిత వర్గీయులు రాళ్లు విసిరారు. సరిత వర్గీయులను సముదాయించేందుకు సరిత నివాసానికి వెళ్లిన జూపల్లి వారితో చర్చలు జరుపుతున్నారు. జూపల్లి వల్లే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరారని సరిత వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మిమ్మల్ని ఓట్లే.
Go back to police! Go back to police! TRS MLA down down! TRS MLA down down! TRS MLA down down!